అందరికీ నమస్కారం. Proddatur నియోజకవర్గ విద్యార్థి విభాగ అధ్యక్షుడిని, నా పేరు దావూదు. ఈరోజు మన ఉప్పాకు దగ్గర ఎస్సీ హాస్టల్ సందర్శించడానికి వచ్చాము. ఈరోజు ఎట్లా ఉందంటే పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇక్కడ కనీసము స్ట్రీట్ లైట్ లేవు, స్వీపర్స్ లేరు, మెనూ బోర్డు లేదు. కనీసం మెనూ బోర్డు ఉండాలా, కనీసం ఒక హాస్టల్లో మెనూ బోర్డు అనేది లేదు. పిల్లలకి ఏది ఏది ఈ రోజు ఏది పెడుతున్నారు అనేది కూడా వీళ్ళకే అర్థం కావడం లేదు. అంత దౌర్భాగ్యంగా ఉంది పరిస్థితి ఇక్కడ. కనీసం అధికారులను స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ లోపలనే మొత్తం చెత్త చెదారం ఫుల్లుగా నిండిపోయి ఉంది. కనీసం అధికారులు ఒక్క ఒక్క రోజు కూడా విజిట్ చేయలేకుండానే ఉన్నారు. ఇప్పుడు దాకా భావిస్తాడు చూస్తే మాత్రం అసలు విజిట్ చేయనట్టే ఉన్నారు. లోపల పురుగులు పాములు అవన్నీ తిరుగుతున్నాయంట. పిల్లలకు, చిన్న పిల్లలు అండి, కనీసము పెద్ద పిల్లలన్నా వేరే హాస్టల్ అన్నా వాళ్ళకు ఏర్పాటు చేపిస్తున్నారు. చిన్న పిల్లలు చిన్న పిల్లల కన్నా కనీసము అధికారులు చొరవ తీసుకొని తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.